హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను చేసే రెసిపీ చికెన్ లివర్ ఫ్రై అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం రండి. ముందుగా ఉల్లి ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం అయితే ఈ మూడు కలిపి మిక్స్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. ఆ విధంగా చేసిన పేస్టు, కారం, ఉప్పు, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరకాయలండి. మెయిన్గా ఉండవలసింది చికెన్ లివర్. ఇప్పుడు ఓకేనండి, ఇప్పుడు స్టార్ట్ అయితే చేసేద్దాం. నేను పొయ్యి ఆన్ చేసేసుకున్నాను, గిన్నె పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా పోసేసుకున్నానండి. ఇప్పుడు అయితే మనం కర్రీకి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా మనం వేగించుకున్నాం కదా, మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నానండి. దీంట్లోనే కొంచెం పసుపును కూడా వేసేసుకుందాం. పసుపును వేసేసి వేయించేసుకుందాం. పేస్ట్ అయితే శుభ్రంగా వేగిపోయిందండి. ఇప్పుడు అయితే మనం లివర్ని వేసేసుకుందాం. చాలామంది ఏంటంటే ఇది అయిన తర్వాత కారం, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటారు, కానీ నేను నా స్టైల్లో అన్నాను కాబట్టి నా స్టైల్లోనే మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అదిరిపోతుంది. వేసేసుకుని ఒకసారి అయితే దీన్ని అయితే ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. దీంట్లో వాటర్ ఉంటుంది కదండి, ఇది వాటర్కి బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు అయితే ప్లేట్ అయితే మూతనేసుకున్నాము. అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయినాయండి. కానీ ఏదన్నా సరే నాన్ వెజ్ అయినా వెజ్ అయినా బాగా ఉడికించుకోవాలి, అప్పుడే మనకు అరుగుదలకు కూడా బాగుంటుందండి. అందుకనే నేను కొంచెం వాటర్ వేసుకుని అయితే ఒకసారి అయితే ఇది వీటిని అయితే బాగా ఉడికిలో అయితే చేసుకుంటున్నానండి. మళ్ళీ ఒకసారి ఉడికించేసుకుందాం దీన్ని. వాటర్ పోస్తాను కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఉడికించేసుకుందామండి. ఇప్పుడు ఎందాక వచ్చిందో కూరనైతే చూసుకుందామండి. రండి మరి దగ్గరికి వచ్చేసిందండి. వాటర్ అంతా ఇదైంది, కొంచెం బబుల్స్ వస్తున్నాయి కదండి. ఈ స్టేజ్లో ఉండగానే మనం ఉప్పు కారాలు అన్నీ వేసుకోవాలండి. నేను ముందుగా ఎందుకు వేసుకోలేదంటే కారం అయ్యి మాడిపోతుందండి, అది రంగు కూడా మారిపోతుంది. అందుకనే నేను ఈ స్టేజ్లో ఉండగానే మనకి ఎంత కారం తినగలుగుతామో అంత కారం వేసుకోవాలండి. ఉప్పు కూడా మనం ఎలా తింటామో అలాగే ఈ మాత్రం సరిపోతుందండి ఉప్పు. ఇది గరం మసాలా, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవి మాత్రం వేసి పట్టుకున్నానండి, ఇంట్లో వేసుకుంది. కారం ఎంత వేసుకున్నా పర్వాలేదు కానీ మసాలా కొంచెం తక్కువే తినాలండి ఈ టైంలోని, అందుకని నేను కొద్దిగానే అదే సరిపుకున్నాను. నెక్స్ట్ అయితే పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి, అందుకని కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకుని మనం ఇంకా మూత పెట్టకుండా మెల్లగా ఇంకా వేపుకోవాలండి. ఇంకో మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర జల్లేసుకుని దించేసుకుందామండి. ఈ సాంబార్ కానీ పప్పుచారులో కానీ చాలా బాగుంటుందండి. ఇంకా డ్రైగా కూడా వస్తుంది, మన ఇష్టం, ఇంకా డ్రైగా కూడా చేసుకోవచ్చు బాగానే. ఇంకొంచెం గ్రేవీ ఉండాలి అనుకుంటే మాత్రం ఇలా దించేసుకుంటే సరిపోతుంది. ఇంకా అలా వాసన వస్తుందండి, ఇంకా చాలా అదిరిపోతుందండి అసలు, సూపర్గా ఉందండి. ఇప్పుడు మనం అయితే చిన్న ప్లేట్లోకి ఆనియన్స్, నిమ్మకాయ పెట్టుకుని రైస్ పెట్టుకుని కొంచెం టేస్ట్ చేద్దామండి ఎలా ఉందో. ఆహా, సూపర్ ఉందండి. ఇంకా అసలు టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, వాసనతోనే తెలిసిపోతుంది. అన్నీ సరిపోయినాయంటే స్మెల్లే మనకి కర్రీ టేస్ట్ చెప్పేస్తుందండి. కానీ వాళ్ళు నాకు లక్షవారం నేను తిన్ను, దానికోసం నేను టేస్ట్ అయితే చేయట్లేదు. ఇది అయితే మా బాబుకి అయితే ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటానండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, సూపర్ అంటారు మీరే.